శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ రంగనాథ స్వామి ప్రసన్న. బ్రహ్మాది వందే జగతే ముకుందే బ్రహ్మే ముకుందే ముద్దారవిందే గోవింద దేవాఖిల దేవదేవ శ్రీరంగ దేవేం నమతాం నమామి. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వేంచేసిన శ్రీ రంగనాథ స్వామి వైష్ణవ క్షేత్రమందు ధనుర్మాస ప్రత్యేక పూజలు అనగా 16/12/2025 నుండి 15/1/2026 వరకు వైభవంగా ప్రతిరోజు తెల్లవారుజామున ప్రత్యేక బిందిశావ, పంచామృతాభిషేకంతో సహస్రనామార్చన, మంత్రపుష్పం, తిరుప్పావై పంచహారతితో మహానైవేద్యంతో ప్రతిరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తాదులు అధికంగా పాల్గొని జయప్రదం చేయుచున్నారు. అదేవిధంగా ఈ ధనుర్మాసంలో భాగంగా 30/12/2025 మంగళవారం రోజు వైకుంఠ ఏకాదశి ఈ క్షేత్రం చాలా వైభవంగా జరుగుతుంది. కావు ఈ క్షేత్రము ఉత్తర ద్వారం నందు మా ప్రతిరోజు ఉత్తర ద్వారం నందు భక్తులకు ప్రవేశం కలదు. ఆ రోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారు గరుడ వాహనంపై వేంచేసి ఉత్తర ద్వారం గుండా స్వామివారిని సేవించి ద్వారంలో ప్రవేశించి ఉంటేని పునీతులని కోరుచున్నాం. అదే సౌరమాన ప్రశస్తమైన ధనుర్మాసంలో మార్గశిర పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశిని కీర్తిస్తున్నారు. దీన్నే ముక్కోటి ఏకాదశి అని ఆంధ్రులు అంటారు. సౌరమానం ధనుర్మాసం కాగా అందు వచ్చే వైకుంఠ ఏకాదశి చాంద్రమాసాను వారిని శ్రీమన్నారాయణుని సూర్యుని కుడి కన్ను, చంద్రుని ఎడమ కన్ను, కన్నులు వేరువేరుగా నున్న దృష్టి ఒక్కటే అయినట్లు సూర్యచంద్రులు వేరువేరుగా కనిపిస్తున్న కాంతితత్వంలో ఒకటే ఈ మహత్యంగా ఈ పండుగ సూచిస్తుంది. వైకుంఠ ఏకాదశి సామాన్యంగా మార్గశిర పుష్యమాసంలో వస్తుంది. రావణుని బాధలు తాళలేక దేవతలు బ్రహ్మను వెంటబెట్టుకుని వైకుంఠం చేరి హరివాసరమైన మార్గశిర శుక్ల ఏకాదశి నాడు శ్రీహరిని ప్రార్థించి తమ బాధను విన్నవించారు. స్వామి బ్రహ్మాదులు దర్శనమిచ్చి అభయముసరింగం జరిగింది. కాగా దేవతల బాధ నివారణకు ఈ ఏకాదశి మార్గంగా చూపించింది. మరో వృత్తాంతం, మధుకైటభరులను మహావిష్ణువు సంహరించినప్పుడు వారి దివ్యరూపాలు ధరించి దివ్యజ్ఞానాన్ని పొంది దేవా వైకుంఠం వంటి మందిరాన్ని నిర్మించి ఏకాదశి పూజ గావించి నిన్ను దర్శించి నమస్కరించి ఉత్తర ద్వారంలో నిన్ను సమీపించే వారికి ఈ వైకుంఠ ప్రాప్తి కలిగించని ప్రార్థించారు. స్వామి తదాస్తు అని సంతోషమని అనుగ్రహించారు. దీన్ని మోక్షోత్సవ దీపమని కూడా పేరు. ముక్కోటి దేవతలకు బాధలు నివారించి ఏకాదశి కనుక దీన్ని ముక్కోటి ఏకాదశి అని పేరు ఉన్నది.